Hi friends, welcome to our channel devotional talks and creative thoughts. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. మన కథ పేరు తాబేలు కోపం అండి. ఎవరైనా ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు సరికావని ఏకీభవిస్తున్నవారు మరియు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వలన మంచే జరుగుతుంది అనుకున్న వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు నేను చెప్పే ఒక చిన్న కథ విని మీ మీ అభిప్రాయాలను నాతో షేర్ చేసుకోండి. సరే, ఇక మొదలు పెడతాను. ఒకరోజు ఒక పిల్ల తాబేలు సముద్రంలో నుంచి బయటకు వస్తూ ఉందట. దాని తోటి తాబేళ్లతో కలిసి ఇసుక తిన్నెల్లో ఆడుకోవాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది.
ఆ, ఈరోజు నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఇసుకలో ఎలాగైనా ఆడుకోవాలి. ఈసారి అల వచ్చి నన్ను లోపలికి లాగేలోపే నేను ఇసుక తిన్నెల వద్దకి చేరుకుంటాను
అని చిన్న తాబేలు అనుకొని నడుస్తూ ఉండగా ఓ పెద్ద అల వచ్చి పిల్ల తాబేలుని సముద్రంలోకి తీసుకెళ్ళిందట. ఇలా మూడు సార్లు జరిగిందట. అందుకని ఇక ఆ పిల్ల తాబేలుకి చాలా పట్టనంత కోపం వచ్చిందట. అప్పుడు సముద్రాన్ని కోపంగా చూస్తూ ఇలా తిట్టడం మొదలుపెట్టిందట.
ఇదిగో ఓ సముద్రమా, నాకు చాలా కోపం వచ్చింది. నా పిడికిలితో ఇసుకని తీసుకొని నిన్ను ముంచేస్తాను. నువ్వు మళ్ళీ రాకుండా చేస్తాను చూడు
పిడికిలితో ఇసుక తీసుకుని కోపంతో ఆ సముద్రంలోకి ఇసుకను వేస్తూ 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 అలసిపోతూ ఉందట. ఇంతలో ఇది గమనించిన తల్లి తాబేలు, ఏం చేస్తున్నావు చిట్టి తల్లి? ఇలా చూడు, నువ్వు నేను మన తాబేళ్ళంతా కలిసి ఇసుక వేసి సముద్రాన్ని పూడ్చలేము. కాస్త ఆవేశం తగ్గించుకొని ఆలోచించు. మనం ఏవైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఓర్పు సహనంతో ఓపికగా ఉండాలి. అప్పుడే ఆ కష్టం నుండి బయటపడే ఆలోచనలు వస్తాయి తల్లి. అంతేగాని ఇలా కోపం తెచ్చుకొని ఎదుటి వాళ్ళను నిందించే మార్గంలో మనం మన జీవితాన్ని మొత్తం కోల్పోతాం. అది సరికాదమ్మా అని తల్లి తాబేలు చెప్తుంది.
అలాగేనమ్మా, ఇక నుంచి ఏం చేసినా ఓపికతోనే చేస్తాను. అనుభవంతో చెప్పిన మీలాంటి పెద్దవాళ్ళ మాటలు మాలాంటి పిల్లలు ఎప్పుడూ వినాలి కదమ్మా.
విన్నారా ఫ్రెండ్స్, ఈ కథలోని నీతి మీకు అర్థమైందా? ఆవేశంతో ఏ నిర్ణయం తీసుకున్నా అది ఫలించదు అని. లైఫ్లో ఏదైనా ప్రాక్టికల్గా తెలుసుకోవాలని ఆరాటపడి కష్టాలు కొని తెచ్చుకోకుండా ఇలాంటి కథలు వినడం ద్వారా మనలో ఉన్న కొన్ని కొన్ని చెడు అలవాట్లకు దూరంగా ఉందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని అప్డేట్స్ కోసం మీ అభిప్రాయాలను నాతో షేర్ చేసుకోండి. Bye bye.